నియోజకవర్గంలో దేవరకద్ర హెడ్ క్వార్టర్లో మనం ఇక్కడ ఇప్పుడు రైల్వే అండర్ బ్రిడ్జ్ కావాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఈ యొక్క టౌన్ ప్రజలందరూ కూడా ఇక్కడ అత్యధికంగా పట్టణము రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత రెండుగా విడిపోయిన సందర్భంలో, ఊరు అటు ఇటు విడిపోయిన సందర్భంలో ఈ దాటడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలంతా కూడా. మార్కెట్ యార్డ్ కానీ, ఇటు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఇతర ఆఫీసెస్ కానీ, అదేవిధంగా పబ్లిక్ ఇటు అటు దాటడానికి కూడా చాలా ట్రాక్ దాటాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి అండర్ బ్రిడ్జ్ ఒకటి కావాలని అందరూ కూడా ఇక్కడ గ్రామస్తులంతా ఈ దేవరకద్ర టౌన్లో ఉన్నటువంటి అందరూ కూడా కోరుతా ఉన్నారు. ఇక్కడ అండర్ బ్రిడ్జ్ వస్తే ప్రజలకందరికీ కూడా, లోకల్ పీపుల్కి అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ ఎక్కి దాటడానికి మాకంతా కూడా ఇక్కడ నుంచి రైల్వే ట్రాక్ క్రాస్ చేయాలంటే చాలా ఇబ్బందికరం ఉంది, చాలా ప్రమాదకరంగా కూడా ఉందనేటటువంటి విషయాన్ని మనందరూ మన దృష్టికి తీసుకొచ్చిండ్రు. మరి వారికి ఆ విషయాలన్నీ పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూసినటువంటి పరిస్థితులను బట్టి ఇవన్నీ ఉన్నటువంటి తప్పకుండా ఇక్కడ రైల్వే అండర్ బ్రిడ్జ్ అనేది, యూబీ అనేది చాలా అత్యవసరంగా ఉన్నది. దాన్ని మేము తప్పకుండా పైన అధికారుల దృష్టికి తీసుకెళ్తా, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని తప్పకుండా చేపిస్తాం.